పల్లె తల్లికి సేవలు చేయాలో రన్నా.
తల్లి నిన్ను తన కడుపులో నా మోసినది తొమ్మిది నెలలు, పుడిమి తల్లి పుట్టిన నుండి కాపాడుతుంది నిన్ను నూరేళ్ళు.
మట్టి తల్లికి దండం పెట్టాలో రన్నా, పల్లె తల్లికి సేవలు చేయాలో రన్నా.
మన పల్లె తల్లికి సేవలు చెయ్యాలో రన్నా.
మన పల్లె తల్లికి సేవలు చేయాలో రన్నా.
ఎదను తవ్వుతే బొగ్గు బెల్లలు, ఎదపైన పాల రాతి కొండలు, మనసు నిండా మాగాని భూములు, ఒడిల పాలటి నదులు వాగులు, తరాలు మారిన యుగాలు దాటిన మారని పిలుపు అమ్మా, ఆది నుండి మానవాళిని మోస్తున్నది నేలమ్మా.
మట్టి తల్లికి దండం పెట్టాలో రన్నా, పల్లె తల్లికి సేవలు చేయాలో రన్నా.
మన ఉన్న ఊరికి సేవలు చెయ్యాలో రన్నా.
మన ఉన్న ఊరికి సేవలు చేయాలో రన్నా.
అమ్మలారా, అయ్యలారా, గ్రామ పెద్దలారా, మేము మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ గారి యొక్క పిలుపు మేరకు, అదేవిధంగా జిల్లా సమాచార శాఖ వారి ఆధ్వర్యంలో ఈనాడు ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి సీజనల్ వ్యాధుల పట్ల, అదే అంతేకాకుండా ఈ వర్షాకాలంలో ఈగలు దోమలు ఎక్కువై దోమకాటు ద్వారా వచ్చేటువంటి విష జ్వరాలు ప్రజలను ఏ విధంగా వాళ్ళు అప్రమత్తం కావాలి, మరి జ్వర ఈ జ్వరాల పట్ల ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వాటి గురించి చెప్పడానికి వచ్చినాం. తద్వారా గ్రామంలో ఉన్నటువంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి, మనం ఉండేటువంటి ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి, మనం నివసించేటువంటి ఇల్లు శుభ్రంగా ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలి, మనం తీసుకున్నటువంటి ఆహారం శుభ్రంగా తీసుకోవాలనేటువంటి అంశాల పట్ల మా కళాకారులు, తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులమైన మేము మీకు కొన్ని ఈ దోమకాటు ద్వారా ఎలాంటి మరి విషజ్వరాలు వస్తాయి, వాటి గురించి మన గ్రామాన్ని ఏ విధంగా శుభ్రంగా ఉంచుకోవాలి, ఎట్లా ఉంచుకోవాలని ఒక పాటతోటి మీకు వివరిస్తాం. దయచేసి వెంటనే తెలియపరుచుకుంటూ ఇప్పుడు పరిసరాల పరిశుభ్రత గురించి, మరి అదే అదేవిధంగా ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి సీజనల్ వ్యాధులు విషజ్వరాలు ఎట్లా వస్తావో తమ్ముడు లక్ష్మణ్ గారు ఇప్పుడు ఒక పాటతోటి.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జనకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
ఏం లేదు, అడ్డాకుల పక్కల.
ఓ పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంతలు,
లేదు, ఏం అడ్డాకుల పక్కన హోటల్ ఈడ.
మురికి కాల్వలు మురికి గుంటలు, మురికి కాల్వలు మురికి గుంటలు,
మురిగిన మంచి నీరే ఘోరం, మురికి కాల్వలు, మురికి గుంతలు,
సరే
మురికి కాల్వలు మురికి గుంటలు, మురికి కాల్వలు మురికి గుంటలు.
సరే.
ఇంటి చుట్టూన్న చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకి
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే
తీసు.
ఈగల దోమలకి ఇది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
ఏడిసి ఈజిప్టై దోమతో చికెన్ గున్యాన రోగం వచ్చును.
చికెన్ గున్యాన రోగం వచ్చును, చికెన్ గున్యాన రోగం వచ్చును,
ఎనాపిలేషన్ దోమ కాటుతో మలేరియా అని మరణం వచ్చును.
మలేరియా అని మరణం వచ్చును, మలేరియా అని మరణం వచ్చును,
కూలెక్సు అని దోమ కాటుతో మెదడు వాపు అని రోగం వచ్చును.
మెదడు వాపు అని రోగం వచ్చును, మెదడు వాపు అని రోగం వచ్చును.
టైగర్ దోమ గుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యం అందము.
ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
మన పల్లె పట్నం శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా, ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా, భద్రం మీరంతా, జరపైలం మీరంతా, భద్రం మీరంతా, జరపైలం మీరంతా.